25 సంవత్సరాల్లోకి బీఆర్ఎస్ పార్టీ అడుగుపెట్టబోతుంది. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి, పార్టీని స్థాపించి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి ఆ రాష్ట్రానికి 2 దఫాలు ముఖ్యమంత్రిగా ఉండి దేశం గర్వించే విధంగా తెలంగాణ ఈరోజు పల్లెల మోడల్ విలేజెస్ చూసుకుంటే అవార్డ్స్ వస్తే గ్రామాలకు 20 గ్రామాలకు దేశవ్యాప్తంగా అవార్డులు వస్తే 19 గ్రామాలు తెలంగాణ నుండి అవార్డులు వచ్చినాయి. ఇట్లా వరి ధాన్యం ఎక్కువ ఏడ పండుతుంది మొత్తం దేశంలో అంటే తెలంగాణ నుండి పండుతుంది. IT exports ఎక్కడ ఉన్నాయంటే మనం బెంగళూరుతో పోటీపడి IT exports ఉన్నాయి. ఇట్లా అగ్రికల్చరు, IT industry అన్ని రకాలుగా తెలంగాణని సర్వముఖాభివృద్ధిగా మొత్తం కూడా తెలంగాణని ముందుకు తీసుకుపోయింది కేసిఆర్ గారి పాలన. డెఫినెట్గా ఈ సంవత్సర కాలంలో కాంగ్రెస్ పార్టీ 420 హామీలు ఇచ్చి ప్రజలంతా మోసం చేసి ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఒక్కటంటే ఒక్క హామీ అమలు చేయలేదు. ప్రజలు అందుకే తిరగబడుతున్నారు. వాళ్ళ నాయకులు పోయి ఓట్లు అడిగే పరిస్థితి లేకనే ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టలేనటువంటి పరిస్థితిలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఉంది. కాబట్టి అందరు గమనిస్తున్నారు. ఈరోజు ఈ మీటింగ్లో కూడా తెలంగాణ యావత్ జనం మొత్తం కూడా చూస్తున్నారు. కేసిఆర్ గారు కాంగ్రెస్ ఈ మోసం చేసినటువంటి కాంగ్రెస్కి వ్యతిరేకంగా ప్రజల పక్షాన ఏ విధంగా పోరాటంకి డైరెక్షన్ ఇస్తారనేది చూస్తున్నారు. 100% ఈ 25 ఇయర్స్ సెలబ్రేషన్స్తో పాటు ముఖ్యంగా ప్రజలు, రైతులు కష్టాలు పడుతున్నారు, విద్యార్థులు, హాస్టల్ విద్యార్థులు కష్టాలు పడుతున్నారు, ఆత్మహత్యలు జరుగుతున్నాయి. ఇవన్నీ రకాలుగా తెలంగాణని సమైక్య రాష్ట్రంలో సమైక్య పాలనలో ఏ విధంగా తెలంగాణ గోసపడుతుందో ఈరోజు తెలంగాణ తెచ్చుకొని 10 సంవత్సరాలు మీదికి పోయిన తర్వాత మళ్ళీ కింద పడేసినట్టు వంటి పరిస్థితి తెలంగాణ దాపరించింది. అందుకోసమే తెలంగాణ ప్రజలు కేసిఆర్ వైపు చూస్తున్నారు.
అయితే కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చినప్పటి నుంచి గత 14 నెలల వ్యతిరేకం అనేది చాలా వరకు వచ్చింది. కాంగ్రెస్ పార్టీకి అనేక స్కీములు అన్ని మోసాలు జరుగుతున్నాయని చెప్పేసి ప్రజల్లో కూడా వ్యతిరేకం చాలా జరుగుతుంది. దీని మీద ఏ విధంగా కౌంటర్ ఉండబోతుంది?
100% ఈరోజు ఆయన ఇచ్చినటువంటి 420 హామీలు ఇచ్చిండు, 6 గ్యారెంటీలు అన్నాడు. రైతులకు ముఖ్యంగా రైతు భరోసా, గతంలో రైతు బంధు 10,000 ఇస్తే 15,000 ఇస్తా అన్నాడు, 15,000 ఇస్తా అన్నాడు. అదేవిధంగా రుణమాఫీ 2 లక్షలు సంపూర్ణం చేస్తా అన్నాడు. వడ్లకు మిగతా పంటలకు 500 బోనస్ ఇస్తా అన్నాడు క్వింటల్కి. ఎక్కడ కూడా ఏ హామీ అమలు కాలేదు. అదేవిధంగా విద్యార్థినులకు స్కూటర్లు ఇస్తా అన్నాడు, స్కూటీలు ఇస్తా అన్నాడు. అదేవిధంగా 10th pass అయితే 10,000, ఇంటర్ పాస్ అయితే 25,000, డిగ్రీ పాస్ చేయని వాళ్ళకు 1,00,000, ఇట్లా పీజీ చేసిన వాళ్ళకు 5 లక్షలు, ఇట్లా మొత్తం కూడా విద్యార్థులకు ఇచ్చినటువంటి హామీ తుంగలపోయింది. అదేవిధంగా నిరుద్యోగులకు వచ్చిన ఒక్క సంవత్సరంలో యూత్ డిక్లరేషన్ అని 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నాడు. ఎక్కడ భర్తీ చేసిండు? గతంలో కేసిఆర్ గారు పెట్టినటువంటి ఎలక్షన్ ఎగ్జామ్స్ తర్వాత కేవలం రిజల్ట్ ఇచ్చి మొత్తం కూడా నేను నియామకాలు చేపట్టినా అని చెప్తున్నాడు. కాబట్టి ప్రజలందరూ కూడా ఇవన్నీ చూసిర్రు. ప్రజలు చాలా విజ్ఞులు, తెలంగాణ ప్రజలు ముందే చైతన్యవంతులు. కాబట్టే కాంగ్రెస్ పార్టీ ఫెయిల్ అయింది అనేది.